Hi friends, welcome to gangster Subbu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైంది కదా నేను మీతో మాట్లాడి, కొన్ని సిచ్యువేషన్ వల్ల అయితే మీతో మాట్లాడలేదు. ఇంక నుంచి అయితే వారానికి ఒక్కసారన్నా మీకు వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తానే ఉంటాను. ఈరోజైతే మేము మా తోట దగ్గరికి వచ్చామన్నమాట. ఇదంతా మా మామిడి తోట చూడండి. ఈరోజైతే నేను మా వారైతే మామిడి తోటకైతే వచ్చామండి. మామిడి తోటకి నీళ్ళు కట్టడానికి అయితే వచ్చామన్నమాట. అదేనండి Gangster subbu నేను ఇద్దరం అయితే వచ్చాము మామిడి తోటకి నీళ్ళు కట్టడానికి అయితే. మా తోట కూడా చూపిస్తా చూడండి. ఇదే అనమాట మా తోట అంతా. నేను ఇంకా పైకి పోయినప్పుడు పైనుంచి అయితే చూపిస్తా, తోట అంతా కనొస్తుంది. ఇప్పుడు మేము కింది పక్క ఉన్నాం అనమాట, తోటకి కింది పక్క ఉన్నాం కాబట్టి అందుకు మీకు ఈ పక్కే కనపడుతుంది. పై పక్క వెళ్ళినప్పుడు పై పక్క కూడా కనొస్తుంది. ఇదండి మీ Gangster subbu పైప్ బిగిస్తున్నాడు అనమాట నీళ్ళకి. ఇంకో నీళ్ళు వచ్చేదానికైతే కాలువలోకి వస్తాయి, కాలువలోకి, అందుకే నీళ్ళు అయితే బిగి పైప్ అయితే బిగిస్తున్నాడు. ఓకే గాయస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఎలా ఉన్నారు? వీడియో కింద అయితే కామెంట్ చేయండి. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా తోటలో అయితే మామిడికాయలు ఏం పెద్దగా కాయలేదు, మళ్ళీ మీరు కామెంట్లు ఏమి చెప్పలేదు. మామిడికాయలు అయితే కాయలేదు, ఎందుకంటే మా నా చెట్లు అనమాట, అందుకు పెద్దగా మామిడికాయలు అయితే ఏం కాయవు. కానీ ఇంట్లోకి అయితే కాస్తాయి. ఎట్ట ఈ చెట్టు ఒకటి కాసింది ఇదండి, ఈ చెట్టు అయితే కాసిందనమాట మా తోటలో మామిడికాయలు. ఒక రెండు మూటలు ఏమి వస్తాయి అంతే, ఇంకెక్కువ రావు. కానీ ఎండాకాలం సీజన్లో చెట్లు వాడిపోతాయి కాబట్టి మేము నీళ్ళు కట్టడానికి అయితే వచ్చామన్నమాట. ఇంక ఎండాకాలం సీజన్లో అయితే మాడి మామిడి చెట్లు నీళ్ళు అయితే కడతా ఉంటాము. ఎక్కువైతే రాలేదు ఈ సంవత్సరం కూడా. ఇప్పటికి ఈ చెట్లు పూడ్చి నాలుగు సంవత్సరాలు అయితే అయ్యిందనమాట. ఐదో సంవత్సరం కూడా పడింది, జరుగుతుంది ప్రజెంట్ ఈ నెలలోనే ఐదో సంవత్సరం పడుతుంది అనమాట. పదహైదో తేదీ అట్ట పడుతుంది. ఈ చెట్టు కూడా ఏదో రెండో మూడో కాయలు కాస్తాయి అంతే, ఇంకెక్కువ కాయలేదు. ఈరోజైతే మేము నీళ్ళు కట్టడానికి అయితే వచ్చేసాం అనమాట మా తోట దగ్గరికి. ఇంక నీళ్ళు కట్టేసి సాయంత్రం అయితే ఇంటికి వెళ్తాము. మోటార్ కరెంట్ వచ్చి పదకొండుకి అయితే వస్తుంది అనమాట. మా సైడ్ అయితే మధ్యాహ్నం కరెంట్, ఇప్పుడు మధ్యాహ్నం పదకొండు గంటలకైతే వస్తుంది మోటార్ అయితే. సాయంత్రం ఆరు దాకా ఉంటుంది. ఇంక ఆరు దాకా నీళ్ళు అయితే కడతాము. మా చేనంతా పారుతుంది అనమాట, చేనంతా సరిపోతుంది. ఫస్ట్ రోజు అయితే టూ డేస్ పడుతుంది. ఇంక మేము కడుతున్నాము కాబట్టి ఒక రోజుకంతా మా చేను అయితే పారిపోతుంది. ఒక రోజు సరిపోతాయి మాకు మా చేనుకి నీళ్ళు, ఎందుకంటే నేల చెట్లు కదా అందుకు సరిపోతాయి అనమాట. ఇంక ఈ తోటలో ఏ ఏం చెట్లు వేసామంటే అన్ని రకాలు వేసాము, ఒక చెట్లు అయితే కాదు. బెంగళూరు అదేనండి అంటుమాడికాయ చెట్టు, అంటుమాడికాయలు, మళ్ళీ రుమానం కాయి, మళ్ళా పులారం, ఈ మూడు రకాలైతే వేస్తున్నాం మేము. బేని చెట్లు కూడా వేస్తున్నాము, ఒక ఆరు చెట్లే ఉంటాయి బేని చెట్లు. ఇవి ఇవేనండి మన మేము వేసిన చెట్లు, ఇంకెక్కువైతే వేయలేదు.
ఈ మూడు ఈ నాలుగు రకాలైతే పడాయి. మేము అన్నీ అయితే పులోరము రుమానం వేద్దాం అనుకున్నాము, కానీ ఆడాడ మిస్టేక్ అయి పడిపోయాయి అనమాట. ఇవి అంటుమాడి చెట్లు కూడా ఒక పదేం పడినాయి అంతే, ఎక్కువ పడలేదు. పర్వాలేదు, ఇవే పడాయి. ఇంక ఫ్యూచర్లో ఏమైనా కాయ కనుపోతే అప్పుడు కొట్టేసి ఇంక కొత్త చెట్లు పొడుచుకుంటాము. ఇంక ప్రస్తుతానికి పడిన చెట్లుగా చిన్నప్పటి నుంచి సాకినాము కాబట్టి ఇంకా అలాగే ఉండిచ్చేసాం అనమాట ఆ చెట్లు అయితే. ఇదే అనమాట వెనక కనబడుతుంది కదా, ఇది వచ్చి బేని చెట్టు, ఇది వచ్చి రుమానం చెట్టు అనమాట. మా చేలో ప్రతి సంవత్సరం ఈ చెట్టు ఫస్ట్ కాసేది, కానీ ఈ సంవత్సరం అసలే కాయలేదు ఈ చెట్టు. ఈ పర్వాలేదు, ఈ సంవత్సరానికి అయితే ఒక రకంగా పెద్దటి అయ్యాయి అనమాట. ఇప్పుడు ఐదో సంవత్సరం పడింది వీటికి బూడిసి, ఇంకా పదహైదో తేదీ పడుతుంది అనమాట ఐదో సంవత్సరం ఈ నెలలో. అప్పటికి ఐదు సంవత్సరాలు పడతాయి అనమాట దీనికి. ఇంకా ఐదో సంవత్సరం అయితే పడలేదు. కొన్ని చెట్లు అయితే కొంచెం పెద్దటి అయినాయి, కొన్ని చెట్లు చాలా చిన్నటి అనమాట. ఇప్పుడు నేను ఫస్ట్లో చూపించిన చెట్టు కూడా చాలా చిన్నది, ఇదైతే ఒక పెద్దది అనమాట. ఇంకా చిన్న చెట్లు ఉన్నాయి చూపిస్తా చూడండి. మా చేనంతా తిరుగుతున్నా మీకు చూపించడానికి. చాలా అంటే చాలా చిన్నటి, కొన్ని చిన్నటివి ఉన్నాయి, కొన్ని పెద్దటివి ఉన్నాయి అనమాట. ఇదండి, ఇది చూడండి చిన్న చెట్టు, ఇదేమో చిన్న చెట్టు అనమాట. ఇక్కడ చూడండి ఎంత పెద్ద చెట్లు ఉంటాయో, కానీ మాకు కూడా తెలియటం లేదు. చూడండి ఎన్ని పెద్ద చెట్లు అట్లున్నాయన్నమాట. కొన్ని చిన్న చెట్లు, కొన్ని పెద్ద చెట్లు. మేమైతే అన్నిటికీ ఒకటేసారి ఒకటేలాగా ఎరువులు వేసాము. చెట్టు తెచ్చినప్పుడు కూడా అన్నీ ఒకటేలాగే తెచ్చాము. చెట్లు కూడా పెద్దటి చిన్నటి అనేది ఏం లేదు, అన్నీ చిన్న మొక్కలే తెచ్చాము. అప్పట్లో మా దగ్గర బడ్జెట్ తక్కువ అనమాట. అందుకని మేము స్టార్టింగ్ తాడమే చిన్న చెట్లు తెచ్చుకున్నాము. చిన్న చెట్లు తెచ్చి అప్పటి నుంచి సాకి పెద్దటి చేసామన్నమాట. చేసి ఇప్పుడు వీటిలో ఐదు సంవత్సరాలు వచ్చేటప్పుడు ఒక రకంగా వచ్చాయి. ఇంకా మేము ఉండంగా ఉండంగా ఏమైనా కాస్తాయేమో. ఇప్పటికైతే ఏం మందులు ఏం కొట్టిలేదు, ఎందుకంటే నేల చెట్లు కాబట్టి ఒకవేళ చనిపోతాయని మేమైతే కొట్టిలేదనమాట. మందులు ఏం కొట్టిలేదు. ఏమైనా పురుగు పడితే కొట్టించుకుంటాం అంతేను, ఇంకేదానికి కొట్టిము. కానీ చెట్టు ఎదిగేదానికి ఎరువులు వేస్తూ ఉంటాము అంతే. ఈరోజైతే ఇంక నీళ్ళు కట్టేసి వెళ్ళిపోవడమే ఇంటికైతే. ఇంకా ఇంకా ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయాను, ఏదో కానీ మర్చిపోయాను. ఇంకా ఏమనుకున్నా మా చెట్లకైతే బంక పట్టిందనమాట లైట్గా. అన్ని చెట్లకైతే బంక పట్టిపోయింది. చూడ బంక కూడా చూపిస్తాను నేను చూడండి. ఈ చెట్టుకి పట్టింది. ఇప్పుడే మా వారి పైపులో నీళ్ళు ఉంటే అవి వదిలారనమాట. చూడండి బంక చూడండి ఎట్టుందో, చాలా ఎక్కువగా ఉండింది ఫస్ట్లో అయితే. ఇదంతా మంగు అనమాట. కాయకు కానీ మంగు పడిందంటే మార్కెట్లో అస్సలే బాదు మార్కెట్లో కాయ. కానీ ఇప్పుడు మా మంగు అయితే పడిందనమాట. మంగు కొట్టించుకోవాలి ముందు, కానీ మేము కొట్టియలేదు, ఎందుకంటే కాయలు ఏమి లేవు కాబట్టి అందుకే కొట్టియలేదు అనమాట, వదిలేసాము. ఇంక నీళ్ళు కడతా అంటే పోతుందిలే అని వదిలేసాము అనమాట. ఇంక నేను మా వారు ఇద్దరము ఇంక ఈ సేద్యం అయితే మేము చేసుకుంటాము. ఇంక దీనికంటే పొలాలు ఏమి లేవు. మళ్ళీ మీరు ఎంత ఎంత కామెంట్ ఉందా ఎంత ఉంది అక్క ఏమని అడగకండి. దీనికంటే సేద్యం మాకేమైతే ఏమి లేదు, ఇదే అనమాట.
మా మేమంతా చేసుకునేది మా ఇంట్లో వాళ్ళమంతా. ఇది తప్ప ఇంకేం లేదులేండి. భూములు కూడా అడగకండి మీరు, ముందుగానే చెప్తున్నాను అనమాట. మళ్ళీ కామెంట్లో అక్క ఎంత ఉంది అక్క అది ఇది అంటారు. ఏం లేదు ఈడ రోంతే అనమాట. ఈ చెట్లు మా అత్త వాళ్ళు వాళ్ళే అనమాట, చిన్నప్పటి నుంచి సాకింది. మాకు మ్యారేజ్ అయిన తర్వాత అయితే మేము బూడ్చుకున్నామన్నమాట. ఈ ల్యాండ్ అయితే ఎప్పుడో తీసుకున్నారు వాళ్ళు, ల్యాండ్ అయితే ఎప్పుడో తీసుకున్నారనమాట. కానీ మేము మాకు మ్యారేజ్ అయిన తర్వాత మేమైతే చేసుకున్నాం అనమాట. ఇదంతా నేను మా అత్త వాళ్ళు, ఇంకా మా మరిది కూడా ఉన్నాడు, మా మరిది అంతా కలిసి చేసుకున్నాము ఇది. మేమంతా కలిసి మా మామ, మా మరిది, మా అత్త, మా మామ వాళ్ళంతా కలిసి, ఇంక మా ఇంట్లో వాళ్ళందరం కలిసి చేసుకున్నాం అనమాట. ఈ సేద్యం అయితే ఇది ఒకటే మాకు ఉండేది, ఇంకేమి లేదు. మళ్ళీ మీరు కామెంట్లు అడగకండి ఎంత ఉందక్క, మీకు ఎంత వస్తుంది ఏమని. మాకైతే ఏం ఆస్తులు లేవు, మీలాగే మేము కూడా మిడిల్ క్లాస్ వాళ్ళమేను. కాకపోతే ఇది ఒక్కటే మాకు ఉండేది, ఇంక అంతకంటే ఏమి లేదు. దీంట్లో ఉన్న దాంట్లోనే మేము చేసుకుంటాం అంతే, ఇంకేం లే. అయినా దీని మీద ఏమి ఇప్పుడేం పెట్టుబడి ఏమి రాదు. మేము ఎంతవరకైనా మేము పెట్టుబడి పెట్టాల్సిందే, మాకైతే ఏం లాభం రాదు దీని మీద. కాకపోతే పేరుకి అంతే, ఇంకేం లేదు. ఇంకా నేచెట్లే కాబట్టి ఇప్పటికైతే మాకేం ఒక రూపాయి రాలేదు. ఏమన్నా ఒక రెండు మూ ఒక పది కాయలు ఏమైనా కాస్తే ఇంట్లోకి వేసుకేస్తాం అంతేను. ఒక మూటాట కాస్తే మా లక్కు బాగుంటే అది రేటు పోతుంది, లేదంటే అది కూడా పోదు, ఇంక ఇంట్లోకి వేసేస్తాం అంతేను. ఓకే గాయస్, వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ తీస్తూ ఉంటాము. మన ఛానల్ తప్పకుండా సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఖచ్చితంగా ఇంక నుంచి వారానికి ఒక్కసారైనా ఇలాంటి లాంగ్ వీడియో తీసి అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేయండి. ఇలా మా గురించి మీరు ఏమైనా తెలుసుకోవాలనే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్ అయితే చదువుతాను. చదివి మీరు చెప్పే కామెంట్ బట్టి నేను మీకు ఆన్సర్ కూడా ఇస్తాను ఖచ్చితంగా. అంటే మాకు కొన్ని కామెంట్లు బాగా బ్యాడ్గా వస్తాయి, కొన్ని కామెంట్లు బ్యాడ్గా రావు కదా, అందుకని మంచి కామెంట్లకి అయితే నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఒక్కొక్క వీడియో తీసి అయితే పెడతా ఉంటాను. చాలామంది అడిగారు మా గురించి తెలుసుకోవాలని, అక్క మీ గురించి చెప్పండి, మీ విలేజ్ నేమ్ చెప్పండి అని చాలామంది అడిగారు. కానీ అప్పుడు నేను కొంచెం బిజీగా ఉండిపోయి కుదరలేదనమాట మీతో మాట్లాడడానికి. మీకోసమే అనమాట ఇదైతే లాంగ్ వీడియో ఇంకా ఇంకా టాంచి అప్లోడ్ చేయాలని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. మీ అందరు కామెంట్లు చదివి నేను ఇంకా టాంచి అయితే ప్రతి ఒక్క రోజు, అంటే ప్రతి ఒక్క రోజు అంటే ప్రతి ఒక్క రోజు కదా, వారానికి ఒక్కసారైనా నేను ఇలాంటి లాంగ్ వీడియో తీసి ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ వచ్చి ఇదైతే మీరు ఎవరు కామెంట్లు అడగలేదు, నేనే చేసి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే మీకు చెప్పాలి కాబట్టి. ఇంక నుంచి మీరు పెట్టిన కామెంట్ ప్రతి ఒక్కదానికి నేను లాంగ్ వీడియో తీసి ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తాను. వారానికి ఒక్కసారైనా తీసి అయితే అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా మీరు మా గురించి ఏమైనా తెలుసుకోవాలంటే కామెంట్ అయితే చేసేయండి, నేను ఖచ్చితంగా ఆన్సర్ అయితే ఇస్తాను. ఓకే గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Gangster subbu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.